3TV news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లాలో కిలేడి హోంగార్డ్ వేములవాడకు చెందిన లేడీ హోంగార్డు వడ్ల అనూష బ్లాక్ మెయిల్ దందాలు. భర్త ఆరోగ్యం బాగోలేదంటూ డబ్బును బడాబాబులను టార్గెట్ చేస్తూ లక్షల్లో డిమాండ్. రిటైర్డ్ అయ్యి ద్వారకా శేఖర్ దగ్గర 3,50,000 అప్పుగా తీసుకుని తిరిగి అడిగితే పెళ్లి చేసుకున్నట్లుగా మార్ఫింగ్ ఫోటోలు సృష్టించి బ్లాక్ మెయిల్ చేసింది అనూష. మరొకసారి 5 లక్షలు ఇవ్వాలని బ్లాక్ మెయిల్ పరువున కోసం చెల్లించిన శేఖర్ మళ్లీ 3 లక్షల డిమాండ్ చేయడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు శేఖర్. ఇక మార్ఫింగ్ ఫోటోలతో భయభ్రాంతులకు గురి చేస్తున్నట్లుగా విచారణలో వెల్లడించారు. అనుషాను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు.
పరువుకు భంగం కలిగించే విధంగా అట్లా చర్యలు చేపట్టడం అవన్నీ మా దృష్టికి వచ్చి అతను ఫిర్యాదు చేయడంతో ఆమె మీద నిన్న కేసు చేసి రిమాండ్కి పంపించడం జరిగింది.
గతంలో ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయా అనేసి?
గతంలో కూడా ఈమె మీద ఒక వేములవాడకు చెందిన ఒక వ్యక్తి దగ్గర ఇదే విధంగా ఒక 40 lakhs దాకా పైసలు తీసుకొని అవి ఇవ్వకుండా అతన్ని కూడా బెదిరించిన సందర్భంలో అది గతంలో కూడా కేసు నమోదైంది. అప్పుడు కూడా ఈమెను జైలుకు పంపించడం జరిగింది. ఇంకా ఎవరైనా ఈమె బాధితులు ఫిర్యాదుదారులు ఉంటే దయచేసి మాకు ఫిర్యాదు చేసినట్లయితే వాటి మీద కూడా మేము చర్య తీసుకోవడం జరుగుతుంది.